తెలుగుదేశం కార్యకర్తలకు అండగా ఉండే విధంగా పార్టీ నిర్దేశించిన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మాజీ మంత్రి కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పరిశీలించారు. 7వ వార్డులో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు.
తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే వెన్నుముకని, అటువంటి కార్యకర్తలకు పార్టీ అండదండగా ఉండేందుకు అనేక కార్యక్రమాలు పార్టీ చేయనున్న నేపథ్యంలో సభ్యత్వ నమోదు ద్వారా కార్యకర్తలకు రక్షణ కల్పించే విధంగా ఇన్సూరెన్స్ని అమలు చేస్తున్నట్టు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చెప్పారు. 7వ వార్డులో పార్టీ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా 7వ వార్డులో సభ్యత్వ నమోదును ఆయన పరిశీలన చేశారు. ఇది 2 సంవత్సరాల పాటు ఉంటుందని చెప్పారు. 700 సభ్యత్వ నమోదు చేయవలసి ఉండగా 350 వరకు సభ్యత్వం చేయటం ద్వారా ఆయన కార్యకర్తలను అభినందించారు. ఇదే సందర్భంలో అన్ని వార్డుల్లో పార్టీ అనుకున్న విధంగా 24 నుంచి 25 వేల సభ్యత్వ నమోదు కార్యక్రమం జరగాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు తాడిపోయిన హరిప్రసాద్, అలాగే మాజీ అధ్యక్షుడు మహమ్మద్ ఖుద్దూస్, 7వ వార్డు ఇన్ఛార్జి కొప్పురావూరి కిషోర్, అలాగే టీడీపీ పట్టణ మైనార్టీ అధ్యక్షులు పఠాన్ జిలానీ ఖాన్, వాణిజ్య విభాగపు అధ్యక్షులు పఠాన్ ఫజల్ ఖాన్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ కార్యాలయం ఓపెన్ చేయటం, పార్టీ కార్యాలయం ఓపెన్ చేయటానికి వెనక ఫజలు, జిలానీ, అదేవిధంగా కిషోర్ గారు, పార్టీ అధ్యక్షులు ఖుద్దూస్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం దాదాపు ఈ వార్డులో 700 చేయాల్సిందిగా ఇప్పుడుకి 350 చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని వార్డ్స్లో కూడా టౌన్లో 24 నుంచి 25 వేలు చేసినట్లయితే మనం అనుకున్న టార్గెట్కి రీచ్ అవుతామని చెప్పి నా ఉద్దేశం. ఎప్పుడు కూడా సభ్యత్వం అనేది పార్టీకి ప్రధానమైనటువంటి అంశం. ముఖ్యంగా ఈ సంవత్సరం కేవలం 2 సంవత్సరాలకి 100 రూపాయల సభ్యత్వంతో 2 సంవత్సరాల్లో కూడా ఎలాంటి అకాలమైనటువంటి ఆపద సంభవిస్తే ఆపదను ఆదుకోవటానికి దాదాపు 5 లక్షల రూపాయలు ఈరోజు పార్టీ సహాయం చేసే రకంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. కార్యకర్తల యొక్క సమస్యల్ని వ్యక్తిగతంగా, ఆర్థికంగా వారు ఎక్కడ కూడా మానసికంగా ఒత్తిడికి లోను కాకుండా పార్టీ కార్యకర్తలే ఈ పార్టీకి వెన్నెముక కాబట్టి వారి యొక్క సౌలభ్యం కోసం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి పార్టీ అధిష్టానం ఆలోచిస్తుంది.